ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. సింహరాశి వారి ఫలితాలను పరిశీలిద్దాం సెప్టెంబర్ మాసంలో. సింహరాశి వారికి కూడా మనం ప్రధానంగా ఒక విషయాన్ని గమనించాలి. ఎప్పుడైనా సరేనండి, లగ్నాధిపతి లగ్నంలో ఉన్నప్పుడు, అది కూడా బుధుడితో ఉన్నప్పుడు చాలా మంచి రిజల్ట్స్ని ఇవ్వాలి. బట్ ఇక్కడ రాహుకేతువుల మధ్యన ఉండటం వల్ల అంత మంచి రిజల్ట్స్ అనేవి మనకి ఎక్కువ కనిపించవు. ఓన్లీ 50% అనుకుంటాం. బట్ డెఫినెట్గా హెల్త్కి సంబంధించి జాగ్రత్తలు తీసుకోవటం, అలాగే మీకు ఏదో ఒక రకంగా ధన సహాయం అందటం, దీంతో పాటు మీరేం చేసినా చేయకపోయినా మిమ్మల్ని అందరూ గుర్తించటం, మెచ్చుకోవటం, పొగడటం, ఇలాంటివి మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. అయితే ఇక్కడ మనం గమనించాల్సింది 16వ తారీఖు 15వ తారీఖు కూడా మనకి రవి బుధులు మారుతున్నారు. కాబట్టి రవి బుధులు ద్వితీయంలోకి రావటం, దీన్ని మనం చాలా చాలా మెచ్చుకోవచ్చండి. ఆర్థికంగా చాలా వరకు అనుకూలంగా ఉంటుంది అని చెప్పుకుంటాం అనమాట. అలాగే కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి కుజుని మార్పుని కూడా మనం పరిశీలిద్దాం. కుజుని మార్పుని ఇక్కడ మనం తీసుకుంటే, ఎందుకంటే కుజుడు యోగకారకుడు అవుతాడనమాట. అయితే ఇక్కడ మళ్ళీ నేను చెప్తూ ఉంటాను, బేసిక్గా ఏంటి అని అంటే ట్రాన్సిట్లో మనం చూస్తున్నప్పుడు యోగకారకాన్ని ఇచ్చే వాటి గురించి లేదా యోగాలను ఇచ్చే కాంబినేషన్స్ని ఎక్కువగా ప్రస్తావించడానికి ఉండదు. ఎందుకంటే అవి వ్యక్తిగత జాతకాన్ని బట్టి మనం చెప్పాల్సి ఉంటూ ఉంటుంది. కాబట్టి ఇక్కడ ప్రధానంగా కుజుడు మనకి ఈ రాశి వారికి తృతీయంలోకి రావటం ఒక రకంగా కొన్ని విషయాలలో మంచిని చేస్తుంది, కొన్ని విషయాలలో మాత్రం చెడుని చేసి తీరుతుంది. సో ఇందాకే నేను చెప్పినట్టు ఆరోగ్యానికి సంబంధించి తీసుకుంటున్న జాగ్రత్తలు ఏవైతే ఉన్నాయో అవి అద్భుతంగా ఉంటాయి. ఎక్సర్సైజెస్ చేయటం, లేకపోతే వాకింగ్ చేయటం, లేకపోతే ఇలాంటివి మీకు చాలా చాలా మంచి రిజల్ట్స్ ఇవ్వబోతున్నాయి. సో మీరు బేసిక్గా మీ హెల్త్ గురించి, మీ వెల్త్ గురించి, మీ ఆలోచనలు, మీరు ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నారు, ఏ విధంగా ఉంటే బాగుంటుంది, ఇలాంటి వాటిపైన మీరు ఎక్కువగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. మిమ్మల్ని మీరు మార్చుకునే ప్రయత్నం అనేది చేస్తుంటారు. మనం ఎప్పుడు కూడా సింహరాశి వారు కూడా కొంచెం మారేందుకు ప్రయత్నం అనేది చేయటం అనేది మొనాటనీ నుంచి కొంచెం దూరంగా అనమాట. మొనాటనస్గా ఉండకుండా కొంచెం డిఫరెంట్గా వీళ్ళ వ్యక్తిత్వాన్ని వీళ్ళు మార్చుకుంటూ ఉంటారు, which is అద్భుతమైన కాంబినేషన్స్. కాబట్టి ఏమవుతుంటుందంటే మీలో మీకు స్ట్రెంగ్త్ రావటం, అలాగే మీ శత్రువుల గురించి కూడా మీరు అసలు ఆలోచన చేయరనమాట. చాలా బాగా మీరు వాళ్ళకి టిట్ ఫర్ టాట్ లాగా ఉంటారు, అసలు శత్రువులు లేకుండా చూసుకుంటారు. నలుగురు మిమ్మల్ని మెచ్చుకోవటం, మిమ్మల్ని చాలా ప్రశంసించటం, దీంతో పాటు మీరు నలుగురికి సహాయం చేయటం, అలాగే ఇందాక నేను చెప్పినట్టుగా మీ గురించి మీరు ఆలోచన చేసుకోవటం, ఎక్సర్సైజెస్ వీటి మీద కాన్సన్ట్రేట్ చేయటం, అన్నదమ్ములతోటి అక్కచెల్లెళ్ళతోటి మంచి సంబంధ బాంధవ్యాలు పెంచుకునేందుకు ప్రయత్నం చేయటం, అలాగే మీ తల్లిదండ్రుల ఆరోగ్యం గురించి కూడా మీరు తీసుకుంటున్న శ్రద్ధ మీకు మంచి రిజల్ట్స్ని ఇస్తూ ఉంటుంది. సో ఆర్థికంగా బాగుంటుంది అనుకున్నాం, ఈ విషయాలన్నింటిలో అనుకూలంగా ఉంటుంది అనుకున్నాం. ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగపరంగా వీరికి 14, 15వ తారీఖు నుంచి మంచి అనుకూలమైన స్థితిగతులు కనపడతాయి. అయితే ఏమవుతూ ఉంటుందంటేనండి, ఎప్పుడైనా సరే లాక్ ఇన్ పీరియడ్స్ అని ఉంటూ ఉంటాయి. సో ఈ లాక్ ఇన్ పీరియడ్స్లోకి వచ్చినప్పుడు మనకి 50% రిజల్టే వస్తుంటుంది. అందుకనే చాలామంది కమెంట్స్ చేస్తూ ఉంటారు, బట్ వాళ్ళకి అర్థం కాదనమాట. Astrology అంటే ఏదో 9 గ్రహాలు 12 భావాలు అని చెప్పుకోవడం కాదు, వాటి వెనకాల జరిగే మెకానిజం ఏమిటి అనేది అర్థం చేసుకోవాలి. సో లాకిన్స్ వచ్చినప్పుడు ఏమవుతుంటుందంటే మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఫాస్ట్గా మనకి రిజల్ట్స్ రావు. సో ఉద్యోగస్తులకైనా లేకపోతే ఆర్థికపరమైన విషయాలలో అయినా, నేను ఆర్థికంగా మీకు బాగుంటుందనే చెప్తున్నాను, కానీ ఇక్కడ ఏమవుతుంటుందంటే మనకి 50 to 60% రిజల్టే వస్తూ ఉంటుంది. సో ఉద్యోగస్తులకైనా నేను 50 to 60% result వస్తుందనే చెప్తున్నాను. వ్యాపారస్తులకైతే వ్యాపార పరంగా వీరు మాత్రం ఒత్తిడికి గురవుతూ ఉంటారు, స్ట్రెయిన్ అవుతూ ఉంటారు. వ్యాపార పరంగా ఆశించినంత అభివృద్ధి లేకపోవటం నిరాశను మాత్రం ఖచ్చితంగా కలిగిస్తుంది. ఇంకా ముఖ్యంగా గమనించాల్సింది భార్యాభర్తలు. భార్యాభర్తల మధ్యన అనేక సందర్భాలలో అనేక విషయాలలో మాటలు రావచ్చు, అలాగే మళ్ళీ కాంప్రమైజ్ కూడా అయ్యే ప్రయత్నం చేయాలి. అయితే ఇక్కడ ఏంటంటే కొంచెం గురువు స్థానం బాగుంది గనక పూర్తి స్థాయిలో ఆయన మీకు డ్యామేజ్ని మాత్రం కలగనివ్వడు. కాబట్టి ఏంటంటే కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే భార్యాభర్తల బంధం ఏదైతే ఉందో అది చాలా చాలా పవిత్రమైనది, దాన్ని నిలబెట్టుకునేందుకు కూడా ప్రయత్నం చేయాలి. సో ఇక్కడ బేసిక్గా నేను చెప్తున్నది ఏంటంటే శుక్రుడు కూడా రాహుకేతువుల మధ్యకి రావటం, అలాగే శుక్ర సంబంధమైన ఇబ్బందులు అనేవి ఎదుర్కోవటం అనేది కనపడుతోంది. అంటే వెహికల్స్ కంఫర్ట్ తగ్గటం, ఆడవాళ్ళకి అనారోగ్య సమస్యలు రావటం, వివాహం అయినా కూడా భార్యాభర్తలు ఒక చోట ఉండకపోవటం, కొంచెం సుఖశాంతులు తక్కువగా ఉండటం, ఇలాంటివి బేసిక్గా మీకు కనపడుతూ ఉంటాయి. సో వీటికి సంబంధించి కొంచెం నలిఫైయింగ్ ఫ్యాక్టర్స్ ఉన్నా కూడా శుక్ర సంబంధంగా పరిహారం చేసుకోవటం మంచి రిజల్ట్స్ని ఇస్తుంది. సో శుక్ర సంబంధంగా మనం ఎలానో ఆగస్ట్ అంతా కూడా లక్ష్మీ అమ్మవారి ఆరాధన చేసాం, కానీ ఇప్పుడు కూడా మీరు లక్ష్మీ గణపతిని ఆరాధన చేయండి. లక్ష్మీ గణపతి ఆరాధన చేయటం, అలాగే లక్ష్మీ గణపతి హోమం చేసుకోవటం, ఇలాగ చేయటం వల్ల తప్పనిసరిగా మీకు మంచి రిజల్ట్స్ అనేవి కనపడుతూ ఉంటాయి. ఇవి సింహరాశి వారి ఫలితాలు. శుభం.